ఈ సంవత్సరం తీవ్రమైన కరువుతో అల్లాడుతుంది ఈ ప్రాంతం.
అంతసేపు ఆపలేము.
ముఖ్యంగా తాగునీరు ఇబ్బందులు వచ్చినాయి భూగర్భ జలాలు అడుగింటంతో. కనుక మున్సిపాలిటీ వాళ్ళు ట్రాక్టర్లు పెట్టినా మళ్ళీ ప్రైవేటుగా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు కూడా ముందుకు వచ్చి ఈ రోజున మనము ముందుగా మునగా రమాదేవి గారు మొట్టమొదటి చైర్పర్సన్ దాచేపల్లి మున్సిపాలిటీకి, మరి ఆమె జ్ఞాపకార్థం మాజీ చైర్పర్సన్ చైర్మన్ పున్నారావు గారు ముందుకు రావటం, ట్యాంకర్ పెట్టడం, చేతనైనంత వరకు వీలైనంత వరకు ప్రజలకి వెసులుబాటు కల్పించాలి ఎండాకాలం అని దాదాపు ట్యాంకర్ పెట్టి ప్రతి ఇంటికి నీళ్లు తోలటం జరుగుతుందని తెలియచేస్తున్నాం. ఇలాగే ఇంకా అనేక సంస్థలు ఉన్నాయి దాచేపల్లి మున్సిపాలిటీలో. వాళ్ళందరూ ముందుకు వస్తే ఈ క్రైసిస్ని, ఈ యొక్క ఆపదని, ఈ యొక్క ఉపద్రవాన్ని మనం అందరం కలిసి ఎదుర్కోవచ్చని తెలియచేస్తున్నాం.